Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream news, this is Pavan. So మీరు వినాయక చవితి అనగానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకులను అయితే చూస్తుంటారు. మన బాహుబలి స్టైల్ కావచ్చు, త్రిబుల్ ఆర్ స్టైల్ కావచ్చు, పెద్ది స్టైల్, రామ్ చరణ్, ఇలాంటివి హీరోయిజాన్ని అంటే వాళ్ళకి నచ్చిన హీరోని వినాయకులు మిక్స్ చేసుకొని చేస్తాం చూస్తుంటారు కదా. కానీ ఇప్పుడు మాత్రం మన దేశంలో పహల్గామ్ అటాక్ జరిగింది కదా. సో అది మర్చిపోలేని ఆ బాధాకరమైన సన్నివేశం అని చెప్పుకోవచ్చు. అంటే ఎంతోమంది అంటే మహిళల బొట్టు చెడిపిన సంఘటన అది. సో దానికి అంటే ఆ తర్వాత అంతమందిని చంపిన తర్వాత మన వాళ్ళు ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి తయారు చేసినారు కదా ఆపరేషన్. సో దానికి నిదర్శనంగా ఇక్కడ వినాయకుడిని అయితే తయారు ఒక స్పెషల్ వీడియో మీకు చేయబోతున్నాను. I think ఒక మంచి స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చు. వినాయక చవితి అంటే సెలబ్రేషన్స్ ఇవే కాదు, మన దేశ పౌరసత్వాన్ని, మన దేశ ధైర్యాన్ని, మన దేశ మిసైల్స్ని, మన పవర్ని కూడా నిరూపించే విధంగా వీళ్ళైతే వినాయకుని తయారు చేయడం జరిగింది. సో లోనికి వెళ్ళి మొత్తం చూసేద్దాం. ఇక్కడ ఎంట్రీతోనే ఉంటుంది ఆపరేషన్ సింధూర్ అని క్లియర్ గా మీరు చూస్తున్నారు కదా, ఒక పెద్ద అక్షరాలతో ఆపరేషన్ సింధూర్ అని చేసేసి ఉంది కదా. సో ఇదంతా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కూడా ఆపరేషన్ సింధూర్ అని ఉంది కదా. ఇక్కడ ఎవరు తయారు చేసినారు అంటే Shri Mallikarjun Nagar youth welfare association అయితే దీన్ని చేయడం జరిగింది. సో ఈ ఐడియా రావడం అనేది చాలా అప్రిషియేషన్ విషయం అండి. ఎంత దేశభక్తితో పాటు భక్తిని కూడా మిక్స్ చేసి ఇదే తయారు చేయడం జరిగింది. సో ఫస్ట్ అయితే లోనికెళ్ళి ఆ వినాయకుని అయితే చూపించే ప్రయత్నం చేస్తాము, రండి. స్పెషల్ అంటే వీళ్ళు తయారు చేసిన దానికి ఎప్పుడెప్పుడు వార్ జరిగిందని కూడా రాయడం జరిగింది. సో ఫస్ట్ మనకి 1947లో ఫస్ట్ ఇండో పాక్ వార్ జరిగింది. 1965లో సెకండ్ ఇండో పాక్ వార్ జరిగింది. తర్వాత 1971లో బంగ్లాదేశ్ రెవల్యూషన్ వార్ అయితే జరిగింది. తర్వాత 1999 కార్గిల్ వార్ జరిగింది. మీ అందరికీ ఐడియా ఉంది కదా. సో కార్గిల్ వార్ తర్వాత 2016లో ఉరి అటాక్ జరిగింది. ఉరి అటాక్ అయితే అసలు వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు అయితే వెళ్ళి అక్కడ మన సత్తా ఏందో చాటేయడం జరిగింది. ఇండియా అంటే సైలెంట్ గా ఉంటది, శాంతితో ఉంటది కాదు, వాళ్ళ జోలికి వస్తే ఎలా ఉంటుందో కూడా చూపించే 2016లో జరిగింది. తర్వాత 2019లో పుల్వామా అటాక్ చాలా బాధాకరమైన విషయం, మీ అందరికీ తెలిసిందే. సో తర్వాత 2025లో ఆపరేషన్ సింధూర్, ఇంకా మొన్న మోడీ గారి ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా మొత్తము ఇండియా ఆర్మీకి ఎన్ని కష్టాలు పడ్డారు, ఎప్పుడెప్పుడు వార్ జరిగిందని కూడా ఒక ప్రాపర్గా తీసుకురావడం జరిగింది 1947 నుంచి 2025 వరకు.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఎంట్రీతోనే చుట్టుపక్కల ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. సో మన ఇండియన్ ఆర్మీ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ వెహికల్స్, సైనికులు ఆయుధాలు పట్టుకొని నిలబడింది. సో ఇక్కడ అయితే మన ఎయిర్ ఫోర్స్ కి సంబంధించిన మిలిటరీ వెహికల్స్ అవన్నీ, ప్లేన్స్, ఎయిర్ హెలికాప్టర్స్ ఇవన్నీ ఉండడం జరిగింది. ఇక్కడ కీ ఫీచర్ కదా, ఆకాష్ మిసైల్ సిస్టమ్ అని చెప్పేసి. సో మన ఆకాష్ మిసైల్ సిస్టమ్ని కూడా, సిస్టంతో పాటు దాని ప్రత్యేకతలు ఏంటి, ఎలా ఉంటుంది అనే దాన్ని కూడా దీన్ని తయారు చేయడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి 80 కిలోమీటర్స్ రేంజ్తో మనం అయితే దాడి చేయగలం దీంతో మన శత్రువుల్ని. ఈ విధంగా ఇక్కడ చేయడం జరిగింది. సో లోనికి వెళ్ళి చూద్దాం, మెయిన్ మన వినాయకుడిని అయితే చూసే ప్రయత్నం చేద్దాము. ఒకసారి రండి. చూసినారు కదా, సో ఎంత అద్భుతంగా ఉందో. ఎంట్రీయే మనకి వినాయకుడి వాహనం మూషికంతో అయితే ఇక్కడ గన్నులు పట్టుకొని సైనికులుగా తీర్చిదిద్దడం జరిగింది. సో మన వినాయకుడు అయితే ఎయిర్ ఫోర్స్ డ్రెస్ లో ఉన్నాడు. సో పర్ఫెక్ట్ గా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ చూడండి, వాల్ బెస్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం మూషికాలు సైనికులుగా తయారు చేయడం జరిగింది. చాలా మంచిగా ఈ థాట్ చాలా బాగా అనిపిస్తుంది. మూషిక వినాయకుడు వాహనాన్ని సైనికులుగా తీర్చిదిద్ది ఇక్కడ వినాయకుడిని ఎయిర్ ఫోర్స్ ట్రస్ట్ లో, అంటే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఉంది కదా, సో ఆపరేషన్ సింధూర్లో మెయిన్ ఎయిర్ ఫోర్స్ ప్రధాన పాత్ర పోషించింది కాబట్టి సో దాన్ని ముఖ్యంగా ఆ స్టైల్లో తయారు చేయడం జరిగింది వినాయకుడిని. ఇక్కడ పక్కన చూసుకుంటే మన ఇండియన్ మ్యాప్కి ఆ త్రివర్ణ పతాకం అంటిపెట్టుకునే విధంగా మన అశోక్ చక్రాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. సో చాలా పక్కనే మన బ్రహ్మోస్. ఇక బ్రహ్మోస్ గురించి క్లియర్గా మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇండియాస్ బెస్ట్ మిసైల్ అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన మిసైల్స్లో మన ఇండియాలో ఉన్న బ్రహ్మోస్ కూడా ఒకటి. సో దీని ఫ్యూచర్స్ అసలు ఏం చేయగలదు బ్రహ్మోస్ అని ఇక్కడ క్లియర్గా, అంటే పెట్టడమే కాదు, దాని గురించిన వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో క్లియర్గా చూడండి, speed unmatched, power unstoppable, this is BrahMos అని చెప్పేసి రాయడం జరిగింది. సో బ్రహ్మోస్ అంటే ఇక్కడ చూడొచ్చు, స్ట్రైక్ రేంజ్ అంటే అప్ టు 200, 290 నుంచి 400 కిలోమీటర్స్. చాలా లాంగ్లో కూడా మనం దాడి చేసుకోవచ్చు. అంటే ఎయిర్ ఫోర్స్లో కానీ, గాలిలో కానీ, భూమి మీద కానీ, నేవీలో కానీ ఎక్కడైనా ఈ బ్రహ్మోస్ మిసైల్ని వాడినట్టయితే శత్రువులు గలగలలాడిపోతారు. సో ఇలాంటి దీన్ని ఇక్కడ పెట్టడము, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా మన ఇండియన్ గురించి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మూషికాలు మొత్తం ఆ టెంపుల్ని ఒక ఇండియన్ ఆర్మీ బేస్ లాగా మార్చేయడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా కనిపిస్తుంది కదా, మొత్తము ఇక్కడ మన <clears throat> missiles ఏమి ఉన్నాయి, మన ఆయుధాలు ఏంటి అని చెప్పేసి ఇవన్నీ ప్రాపర్గా చేయడం జరిగింది. The world's most featured missile అని చెప్పేసి బ్రహ్మోస్కి ఇక్కడ ఉంది కదా. సో ముఖ్యంగా ఈ మల్లికార్జున యూత్కి అయితే ఒక స్పెషల్ thanks చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించిన యూత్ కూడా ఉన్నారు. బ్రో, ఎలా అనిపిస్తుంది మరి?
మీరు ఈ ఐడియా, ఈ థాట్ రావడము మీ టీంకి, సో ఏంటి మన ఇండియాని కూడా రిప్రజెంట్ చేసే విధంగా మీరైతే తయారు చేయడం జరిగింది. సో హ్యాపీయా?
చాలా
సో ఇబ్బంది పడుతున్నారా కొంచెం? తయారు చేయడం అంటే నార్మల్ విషయం కాదు.
పడుతున్నాం చాలా. ఒక 1.5 మంత్ నుంచి ముందు నుంచే వర్క్ స్టార్ట్ చేసినాం మేము అందరం. డే అండ్ నైట్ అంతా Work start చేసి డే అండ్ నైట్ వర్క్ చేసుకుంటా ఇంట్లో వాళ్ళు కూడా తిట్టుకుంటా ఇట్లా మనం ఎంతనన్నా మన ఇండియన్ ఆర్మీ గురించి మనం గణేష్ తయారు చేస్తున్నాం అంటే మనం టైం ఇవ్వాల్సి వస్తుంది.
1.5-2 months. Okay, అవును.
అందుకే ఆ టైం ఇచ్చి మేము పార్టిసిపేట్ చేసి చేసినాం.
ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ ఇక్కడ చూసుకోవచ్చు. పాపం దాడి జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉందో దాన్ని కూడా ఫ్లెక్సీ రూపంలో తయారు చేయడం జరిగింది, Pahalgam attack. So nice bro, చాలా కష్టపడి ఉంటారు. మీ అన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది మీ యూత్ ఎంత కష్టపడ్డారో. సో ముఖ్యంగా S-400 ఇది కూడా మీకు క్లియర్గా చూపించాలి. ఒకసారి చూడండి, S-400 missile అనమాట. దీని నుంచి ప్రయోగిస్తే శత్రువులు గడగడలాడిపోతారు అనమాట. క్లియర్గా అంటే నిజంగా ఈ విధంగా తయారు చేయడం అనేది చాలా గ్రేట్. ఎంత దాదాపు ఒక 6 లక్షలు ఖర్చు అయిందని చెప్తున్నారు. ఆడేలి 6 నుంచి 8 లక్షల లోపు ఖర్చు అయిందని చెప్తున్నారు మొత్తం set. So nice army vehicles ఇవన్నీ చాలా గ్రేట్. అది చూస్తున్నారు కదా, చాలా స్పీడ్. కానీ S-400 అంటే మీ అందరికీ తెలిసిందేం లేదు కాదు. ఇదంతా టెంపుల్నే ఈ విధంగా చేయడం జరిగింది. సో ప్రతిసారి మనం ఇంత లాస్ట్ టైం చంద్రయాన్ కూడా చేసినారని చెప్పినారు కదన్నా? ఓకే, 23లో.
23లో చంద్రయాన్ చేసినాం. అది కూడా మనం గణేషుని సోలాపూర్ నుంచి తెచ్చినండి, మహారాష్ట్ర నుంచి గణేషుని స్పెషల్గా చంద్రుని మీద కూర్చున్నట్టు తీసుకొచ్చేసినాం.
ఓకే ఓకే,
పేపర్లో గిట్ల వచ్చింది ఇలా 23లో.
సో నైస్. మీ రిప్రజెంటేషన్ చాలా బాగుంది. అందరిలా కాకుండా కొంచెం స్పెషల్ గా ఉపయోగపడే విధంగా చేస్తున్నారు.
యూనిక్.
ఇది ఉపయోగపడేది, చాలా ఉపయోగపడేది. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చూస్తుంటారు, ఏంటి ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇట్లా ఇన్ని ఉంటాయా అని.
ఇంకా ఫెస్టివలే స్టార్ట్ కాలేదు, చాలా మంది చిల్డ్రన్స్ పెద్దవాళ్ళందరూ వచ్చి చూసి వెళ్తున్నారు, విజిట్ చేస్తున్నారు. బాగుంది, చాలా బాగుంది. ఇంకా న్యూస్ ఛానల్ చాలా వచ్చినాయి, రేపు ఇంకా ఇంటర్వ్యూస్ గిట్లా ఉన్నాయి.
ఓకే,
మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
సో వస్తూనే ఉంటారు.
ఇట్లా అలా అనుకోలేదు ఇంతమంది వస్తారు అనుకొని చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నైస్. అంటే ఇప్పుడు కష్టానికి ప్రతిఫలం దక్కింది అనుకుంటున్నారా?
కష్టానికి ప్రతిఫలం దక్కింది అనుకుంటున్నాం చాలా.
Okay, so nice. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రహ్మోస్తో పాటు మీకు వినాయకుని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి రండి. ఇక్కడ కింద కూడా చూసుకోవచ్చు మీరు, ఎగ్జాక్ట్ గా మట్టి మీద నిలబడ్డట్టు చేసినారు వినాయకుడిని. ఈ మేకింగ్ స్టైల్ చూసుకోవచ్చు. ఇక్కడ స్టాండ్ నుంచి ఎయిర్ ఫోర్స్ స్టిఫ్ గా ఒక పౌరుడు మన ఇండియన్ సైనికుడు ఎలా నిలబడతారో అదే విధంగా తయారు చేయడం జరిగింది. మీరు చూసుంటారు. ఇక్కడ కూడా ఒక హెల్మెట్ రావాలి. సో యాక్చువల్లీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హ్యాండ్ లో నావీ ఫోర్స్ కి సంబంధించిన హెల్మెట్ అయితే ఒకటి రావాల్సి ఉంది. అది కొంచెం ఆ వర్క్ పెండింగ్ లో ఉంది కాబట్టి అది రాలేదు.
కానీ నైస్, చాలా బాగా అనిపిస్తుంది కదా. మీకు ఎలా ఉంది? ముఖ్యంగా వీడు ఏమంటారంటే వినాయక చవితి అనగానే స్టైల్ స్టైల్ వినాయకులను తయారు చేయడము, పెద్ద విగ్రహాలను తయారు చేయడం కాకుండా ఇట్లా మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ని రిప్రజెంట్ చేసే విధంగా, ఇండియన్ ఆర్మీని రిప్రజెంట్ చేసే విధంగా కొంచెం అవేర్నెస్తో పాటు మన ఇండియా అంటే ఏందో, దేశభక్తి ఏందంటే తెలిసే విధంగా కూడా వీళ్ళు తయారు చేయడం జరిగింది. సో లిటరలీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఈ విధంగా, చాలా ఎగ్జైట్ అయ్యాను. చాలా అంటే చాలా ప్రౌడ్ ఫీలింగ్ వస్తుంది నాకు. చేసింది వాళ్ళైనా కానీ యాజ్ ఇండియన్గా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో మీ అభిప్రాయాన్ని అయితే డెఫినెట్లీ కామెంట్ రూపంలో పెట్టండి. ఒక స్పెషల్ వీడియో ఇది. సో డెఫినెట్లీ మీ కామెంట్స్ అయితే వెయిట్ చేస్తున్నాను, ఎలా పెడతారు ఏంటి అని చెప్పేసి. S-400 vehicles కూడా చూపించాను కదా. సో మెయిన్ ఇంపార్టెంట్ వెహికల్స్ అందరూ వీళ్ళు ఇక్కడ అమర్చడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, అసలు మూషికాలు ఆ గన్ను పట్టుకుని ఉంటే ఎంత బాగుందో చూడండి. అన్నీ స్పెషల్గా వీళ్ళే తయారు చేయించడం జరిగింది. సో ఇది అన్నమాట. సో మీకు ఇంకేమన్నా ఐడియాస్ వచ్చినా ఏదన్నా ఉన్నా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.